ఇది దాటాక నక్షత్ర మండలం దాటిన తర్వాత మరొక లోకం కనపడిందండోయ్. ఈయనకి అనుమానం వచ్చింది, ఈయనెవడండి చంద్రుడికి అధ్యాహారంలో ఉన్నాడు అన్నారు. అధ్యాహారం అంటే ఏమిటి? లేని దాన్ని ప్రకరణాన్ని బట్టి ఉందని ఊహించడం, అక్కడ ఉండదు, పాత దాన్ని బట్టి ఊహించడం. అనగా ఇతడు చంద్రుడు కాడు, కానీ చంద్రుడి వలె ఉన్నాడు, అది అధ్యాహారం. ఎవడండి ఇతడు అచ్చం చంద్రుడిలో ఉన్నాడు అనగా, నువ్వు బాగానే ఊహించావు, ఇతడు చంద్రుడి కొడుకు బుధుడు అంటారు ఈయన్ని. పూర్వం బృహస్పతి భార్య తార చంద్రుడి పుట్టలో పడింది. చంద్రుణ్ణి వివాహం చేసుకుంది తాత్కాలికంగా. ఆ చంద్రుడు మహానుభావుడు కనుక మనస్సంకల్పం వల్ల పాపం నుంచి విముక్తి పొందాడు. గురువుగారి భార్య తారకి చంద్రుడికి ఈ ఇద్దరికీ పుట్టినటువంటి వాడు ఇతడు. ఇతడికి బుధుడు అని పేరు. ఈ బుధుడు పుట్టిన తర్వాత బాధ కలిగింది. మా అమ్మ వల్ల తాత్కాలికంగా గురువు గారికి చంద్రుడికి తగాదా వచ్చింది, లోకంలో కొన్ని ఇబ్బందులు వచ్చాయి అనుకుని ఈ పాప ప్రాయశ్చిత్తానికి తానెంత గొప్పవాడైనా ఎప్పుడైనా ఎవడైనా తనని పాపాత్ముడు అంటాడేమోనని కాశీ వచ్చాడు. అక్కడ తన పేరు మీదుగా బుధేశ్వర లింగం అని ఒక లింగాన్ని ప్రతిష్ఠించాడు. ఆ లింగ ప్రతిష్ఠ చేసి మహాతపస్సు చేసి లింగాన్ని పూజించటంతో ఈశ్వరుడు ప్రత్యక్షమై నిన్ను కూడా గ్రహం చేస్తున్నాను, బుధుడనే పేరుతో ఆకాశంలో గ్రహంగా ఉంటావు, నువ్వు బుధదశ అనే పేరుతో ప్రజలకి గొప్ప శుభాలు చేకూర్చుదువుగాక, ఎవరికైనా పాండిత్యం కావాలంటే నీ మంత్ర జపం చేయుదురుగాక, నీవు పచ్చ అనే రంగుని ఇష్టపడుదువుగాక అని వరం ఇచ్చాడు. అందుకే బుధుడికి పచ్చ ఇష్టం. బుధవారం నాడు ఆకుపచ్చ బట్టలు కట్టుకున్న వాడికి బుధుడి అనుగ్రహం కలుగుతుంది. పెసలు అనే ధాన్యం ఈ బుధుడి వల్లే పుట్టే. అందుకే బుధుడి యొక్క అనుగ్రహం పొందడానికి పూర్వం పెసలు దానం చేసేవారు. నవగ్రహాలకి ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ధాన్యం ఉంది. ఉదాహరణకి నువ్వులు శనికి, పెసలు బుధునికి, బొబ్బర్లు గురువు గారికి, కందిపప్పు కందులేమో అంగారకుడికి, మినుములు రాహువుకి. ఇలా ఈ ధాన్యాలన్నీ అలా పుట్టుకొచ్చాయి. ఈ ధాన్యములను ఆ రోజున నవగ్రహాలకి చూపించి దానం చేసినా, లేక వాటితో వంటకాలు వండి ఇతరులకి ఇంత అన్నం పెట్టినా వారు నవగ్రహ అనుగ్రహం పొందుతారు. అందుకని బుధుడి అనుగ్రహం కోసం పచ్చ అనే రాయి ధరించేవారు పూర్వకాలంలో అన్నమాట. ఇవేమీ ధరించకపోయినా పర్వాలేదు, ఈ రాళ్ళు అక్కర్లేదు, నాలుగు రాళ్ళు వెనక వేయక్కర్లేదు, ముందు వేయక్కర్లా. ఆయన మంత్రాన్ని భక్తితో జపం చేసి ఆయనకి ప్రదక్షిణ చేస్తే సంతోషించి ఆయన బుధుడు గనక మనల్ని కూడా బుధుల్ని చేస్తాడు. బుధుడు అంటే పండితుడు అని అర్థం, పండితులమవుతాం. ఇక ఇక్కడి నుంచి ఇంకొంచెం ముందుకెళ్ళారు. అక్కడ ఒక ఆయన తెల్లగా కనపడుతున్నాడు. ఏమి తెల్లదనం అండి అసలు, ఆ తెల్లదనాన్ని ఇంతవరకు ఎవరు చూడలేరు. ఈయనకి మతిపోయింది. ఇన్ని గ్రహాలు ఉన్నాయి కానీ చంద్రుడు కూడా ఇంత తెల్లగా లేడు, బుధుడు కూడా ఇంత తెల్లగా లేడు. ఇంత తెల్లగా ఉండేవాడు ప్రపంచంలో ఒక పద్మాకర్ గారు మాత్రమే. అంత అందంగా ఉన్న ఈయన ఎవరు అని అడిగారట.
అనగానే ఇంత తెల్లగా ఉన్న ఈ సౌందర్యాకారంతో ఉన్న ఈయన తెలియదా నీకు? ఈయనకి కావ్యుడు శుక్రుడు అని పేరు. ఈయనే శుక్రగ్రహం. ప్రపంచములో తెలుపు అంటే ఇంకా పరాకాష్ఠ ఈయన. శివుడి తర్వాత ఇంత తెల్లగా ఉండేవాడు ఈయన ఒక్కడేట. అందుకే శుక్రుడికి వజ్రమును కానుక ఇస్తారు. వజ్రం ఎంత తెల్లగా ఉంటుందో ఆయన తెల్లగా ఉంటాడు. చూసారా ఎంత తేడా? చంద్రుడు నిజంగా తెల్లగా ఉన్నాడంటే చంద్రుడి కంటే ఈయన ఎక్కువ తెల్లగా ఉంటాడు శుక్రుడు. ఈయనే శుక్రుడు. ఈయన భృగు మహర్షి యొక్క సంతానం. పూర్వం శ్రీ మహావిష్ణువు తన వక్షస్థలం మీద ఉన్న శ్రీవత్సము అనే పుట్టువత్స నుంచి భృగువును సృష్టించాడు. ఆ భృగువు తర్వాత ఈ శ్రీవత్సం నుంచి పుట్టి వైష్ణవుడు, విష్ణుపుత్రి పుత్రుడు, విష్ణుపుత్రుడు అనిపించుకున్న ఆయన మళ్ళీ తపస్సు చేసి బ్రహ్మ నుంచి బయటకు వచ్చాడు. కాబట్టి రెండోసారి బ్రహ్మపుత్రుడయ్యాడు. విష్ణుపుత్రుడు బ్రహ్మపుత్రుడు కూడా ఆయనే అయ్యాడు. ఆయన ప్రపంచంలో ప్రజాపతులలో ఇంత గొప్పవాడు లేడు అనిపించుకున్నాడు. పరమ తపస్యాలి ఆయన. ఊ అంటే ఊయే, ఆ అంటే ఆయే. దక్షుడి కంటే వెయ్యి రెట్లు శక్తి కలిగిన వాడు ఆయన. అటువంటి భృగు మహర్షికి వీరిని మొదలైనటువంటి వాళ్ళు సోదరీమణులు కూడా ఉన్నారు. ఆయనకి చాలామంది భార్యలున్న ఖ్యాతి అని ఒక ఆవిడ ఉన్నది. ఒక ఆవిడ ఖ్యాతి, మరొక ఆవిడ పులోమ, మరొక ఆవిడ ఉశనశ. ఈ భార్యల్లో పులోమ అనే భార్య నుంచి ఒక కొడుకు పుట్టాడు. అతడే కావ్యుడు, ఈ శుక్రుడు. అతనికి అసలు పేరు కావ్య, కావ్యుడు. అతను పుట్టిన తర్వాత పులోమకి ఈ భృగువుకి కూతురు పుట్టింది. ఆవిడకి శచీదేవి అని పేరు పెట్టారు. పులోమ కూతురు గనక పులోమజ లేక పౌలోమి. మీరు ఎప్పుడైనా Lalitha సహస్రనామం చదువుతున్నారా? పులోమజార్చిత అని ఒక నామం ఉందా? అంటే పులోమ కూతురైన ఇంద్రుడి భార్య అయిన శచీదేవి చేత అర్చింపబడుతున్నది. శుక్రుడికి చెల్లెలు, సొంత చెల్లెలు ఎవరు? ఇంద్రుడి భార్య శచీదేవి. చాలా మందికి తెలియదు అది. పౌలోమి అంటారు పులోమ కూతురు గనక. భృగు మహర్షి సొంత కూతురు. కానీ ఎంత విచిత్రం చూసారా, ఈ శచీదేవేమో ఇంద్రుడి భార్య అయ్యింది, శుక్రాచార్యుడికి ఇంద్రుడికి పడిదవదు. ఎందుకని? శుక్రాచార్యుడేమో రాక్షసులకు గురువయ్యాడు, బృహస్పతి ఏమో దేవతలకు గురువయ్యాడు. దేవతలకి గురువు ఆయన అవడంతో ఈయనకు ఉద్యోగం లేక రాక్షసుల్ని ఆశ్రయించాడు. ఈ పార్టీలో చేరాడు. ఈ పార్టీలో చేరటం వల్ల సొంత బావగారైన చెల్లెల మీద ప్రేమ ఉన్నా పార్టీ ముఖ్యం కదా. పార్టీలో చూసారా అన్నదమ్ములు పోటీ చేస్తారండి, అలా పోటీ అయిపోయింది ఇక్కడ. అలా తగాదా ఏర్పడింది.
కానీ టెక్నిక్ చెప్పమంటారా? దొంగలు కొందరు ఆ పార్టీలోనూ వీడే ఉంటాడు, ఈ పార్టీలోనూ వీడే ఉంటాడు, అన్ని పార్టీల్లోనూ వీడే. అన్నదమ్ములు పోటీ చేసినట్టు నటించి మా పార్టీ మా పార్టీ అంటారు, కానీ లోపాయికారితనంగా వీళ్ళు వీడు ఒకటే మళ్ళీ కుమ్మక్కైపోతారు. అలా శుక్రాచార్యుడు వాళ్ళ చెల్లికి తెలియకుండానే రహస్యంగా ఉపకారం చేస్తూ ఉంటాడు. నీవు సౌభాగ్యవతిగా ఉండు అన్నాడండి. వాళ్ళ చెల్లెలు సౌభాగ్యవతిగా ఉంటే ఏమవుతుంది అర్థం? ఇంద్రుడు బతుకుతాడని అర్థం. ఎన్ని పార్టీలు ఎన్ని తెలివితేటలు చూసారా? శుక్రాచార్యుల వారు పుట్టిన తర్వాత ఆవిడ పుట్టిందిట. ఆ తర్వాత భృగు మహర్షికి చ్యవనుడు పుట్టాడు. ఆ విధంగా ఆ వంశం పరమ పవిత్రమైన శ్రీవత్సం నుంచి పుట్టడం వల్ల శ్రీవత్స గోత్రం అని పిలువబడింది. మధ్యలో కొంత విడిపోయి శ్రీవత్స గోత్రం భార్గవ గోత్రం శ్రీవత్స గోత్రం రెండుగా మళ్ళీ అయిపోయింది. ఈలోపు ఈయన రెండో పెళ్లి చేసుకున్నాడు భృగు మహర్షి. ఆవిడ పేరు ఖ్యాతి. ఈ భృగువునకు ఖ్యాతికి లక్ష్మీదేవి కూతురుగా పుట్టింది. అందుకే లక్ష్మీదేవికి భార్గవి అని పేరు వచ్చింది, భృగువు కూతురు కనుక. అంటే లక్ష్మీదేవుడి శుక్రుడికి చెల్లెలైపోయింది. ఈ కథ ఇట్లుండని భృగుపుత్రుడైన ఈ కావ్యుడు రాక్షసులకి గురువయ్యాడు. ఆ రోజుల్లో బృహస్పతి ఏమో ఇంద్రుడికి గురువు అయిపోగానే నాకు కూడా ఉద్యోగం ఇవ్వమన్నట్ట. లేదంటే గురువు ఒక్కడే ఉండాలంటే ఇద్దరు ఉండకూడదండి, ఇద్దరు గురువులు అంటే వాడి ప్రమాదం. అలా కొంతమంది ఉంటారు, గురువు గారి పీఠానికి వస్తారు, కానీ రైలు దిగ్గానే పెద్దమ్మ గుడికి వెళ్ళామంటారు, ఇంకో గుడికి వెళ్ళామంటారు, రకరకాల పీఠాలకు తిరుగుతారు. మేము దేవతలం, దేవతలు ఎప్పుడు ఒక్క గురువుని నమ్ముకుంటే ఒక్క గురువు పీఠం దగ్గరే ఉంటాం, వంద పీఠాలకు వెళ్ళం అన్నారు వాళ్ళు. కొంతమంది మాకేం తెలుసండి, మా గురువు గారి పాదాలు తప్ప ఏమీ తెలియదు అంటారు. ఏ గుళ్ళో చూసినా వాళ్ళే ఉంటారు. అసలు గురువు గారి గుడి తప్ప అన్ని గుళ్ళకి వెడతారు. వీళ్ళు భక్తులు మనకి. వాడు ఉపన్యాసం వింటారు, వీడు ఉపన్యాసం వింటారు. అమ్మో, ఇలాంటి తెలివితేటలు ఉన్నటువంటి లక్ష్మీదేవులు ఈ భూలోకంలో బోల్డు మంది ఉన్నారు. కానీ ఇంద్రుడు స్ట్రిక్ట్గా చెప్పాట, నేను బృహస్పతిని గురువుగా పెట్టుకున్నాను, ఆయన తప్ప మరెవరూ గురువు లేరు, నాకు ఆయనే గురువు ఈ జన్మకన్నట్ట. నేను నీ బావమరిదిని కదా అంటే ముందొచ్చుంటే నీకు ఉద్యోగం ఇచ్చేవాడిని, బావమరిది బావమరిదే, ఉద్యోగం ఉద్యోగమే అన్నాడు. దాంతో శుక్రుడికి ఆగ్రహం కలిగింది. ఆ సమయంలో రాక్షసులు వచ్చారు. వచ్చి అందులో ఎవడు హిరణ్యకశిపుడు, పైగా హిరణ్యకశిపుడు హిరణ్యాక్షుడు మొట్టమొదట అనమాట. వచ్చి రావడంతో కాళ్ళు పట్టేసుకున్నారు. దేవతల మీద నీకు ఎంతైనా పగ ఉండాలి, ఎందుకంటే వాళ్ళు నిన్ను తిరస్కరించారు కనుక నువ్వు మా గురువుగా ఉండాలనగానే ఈయన బోళాశంకరుడు. ఈ శ్రీవత్సగోత్రులంత అమాయకులు ఉంటారు, నోట్లో వేరేది కొరకలేరు, ఎంత శక్తి ఉన్నా సరే ఎవడన్నా దండం పెడితే చాలండి లొంగిపోతారు మా ఇద్దరు కూడా. అలాగే బుట్టలో పడేసుకుంటూ ఉంటారు చాలా మంది. ఏం చేస్తాం, అదొక యోగం. సర్లే కాళ్ళు పెట్టుకున్నావు కదా, ఇక మీ రక్షణ బాధ్యత నాది అన్నట్ట. ఆ రకంగా రాక్షస గురువు అయిపోయాడు.